హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Latest విద్యా ఉద్యోగ సమాచారం పొందేటందుకు మన యొక్క Nipuna jobs telugu అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక నిరుద్యోగులకి ఉపయోగపడే విధంగా వివిధ జిల్లాల్లో మనకు గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు సంబంధించి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. సో మరి దీనికి ఎలాంటి అర్హత ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత అనేది కూడా చూద్దామండి వీడియోలో. మరి జీతం ఎంత వరకు వస్తుందంటే వివిధ పోస్టులను బట్టి ఉంటుంది. ఇరవై నాలుగు వేల వరకు అయితే మీకైతే పర్ మంత్ శాలరీ వస్తుంది. సో మరి వెంటనే దరఖాస్తు చేసుకోండి. పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రమా. వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్గా మొదటి అప్డేట్ చూసినట్లయితే అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తులు. మాసబ్ ట్యాంక్ లోని ప్రభుత్వ ఉన్నత స్థాయి అధ్యయన సంస్థ ఏదైతే ఉందో ఐఏఎస్సి అంటామో, వెరీ వెరీ మరి ఫేమస్ కాలేజ్. ఇందులో మనకు బిఎడ్ ఎంఈడి చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఎక్కడ పోయినా కానీ మరి జాబ్ కన్ఫర్మ్ అండి. సో అంత మంచి బోధన ఉన్నటువంటి కాలేజ్ ఇక్కడ. సో మరి ఇందులో మరి బిఎడ్ ఎంఎడ్ కోర్సుల్లో బోధించడానికి అతిథి అధ్యాపకుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ప్రిన్సిపాల్ ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జూన్ పంతొమ్మిది సాయంత్రం లోపు కార్యాలయంలో సమర్పించాలన్నారు. వివరాలకు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా రెండు ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక సో ఈ నెంబర్ లో మరి కనుక్కునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మాసబ్ ట్యాంక్ లో ఎవరైనా ఎనీ డిస్టిక్ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. సో మరి జీతం ఎంత ఉంటుంది, మరి క్వాలిఫికేషన్ ఏం కావాలి దీనికి అనేటటువంటి వివరాలు మనకైతే ఇక్కడ ఇవ్వలేదు. కానీ మీరు ఈ యొక్క ఫోన్ నెంబర్ లో సంప్రదించినట్లయితే మీరు కనుక్కోవచ్చు. లేదంటే డైరెక్ట్ గా పంతొమ్మిది జూన్ పంతొమ్మిది సాయంత్రం లోపు అక్కడే కార్యాలయంలో మీరు డైరెక్ట్ గా వెళ్ళి మీ యొక్క దరఖాస్తులను కూడా సమర్పించవచ్చు అన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. చాలా మంచి అవకాశం. సో ఎవరైనా ఉంటే గనక వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దరఖాస్తుల ఆహ్వానం. సో ఇది చందంపేట అంటే నల్గొండ జిల్లాకు వస్తుంది. సో చందంపేట కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఇంటర్మీడియట్ విద్యార్థినులకు ఆంగ్లంలో తరగతులు బోధించేందుకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు ప్రిన్సిపల్ కవిత గారు తెలపడం జరిగింది. ఖాళీగా ఉన్నటువంటి తెలుగు కానీ, సో ఇంగ్లీష్ కానీ, సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్, ఎంపీహెచ్డబ్ల్యూ అనేటటువంటి సబ్జెక్టులను బోధించుటకు ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల పదహారులోగా విద్యాలయంలో దరఖాస్తు సమర్పించాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకోండి మీరు చందంపేట కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో సో మోస్ట్లీ ఇక్కడ అమ్మాయిలకే అవకాశం ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకోగలరు. అదే విధంగా నేరేడుగొమ్ములో చూడండి, నేరేడుగొమ్ము కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి ఇంటర్మీడియట్ స్థాయిని పెంచారని, ఇందుకు కళాశాలలో బోధించుటకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు మరి ఆ ప్రిన్సిపల్ శ్వేత మేడం అయితే తెలపడం జరిగింది. సో ఈ నెల పదహారులోగా అర్హులైనటువంటి అభ్యర్థులు దరఖాస్తులను సమర్పించాలని చెప్పేసి సూచించడం జరిగింది. సో అదే విధంగా మరొక మరి అప్డేటు, సో నల్గొండ జిల్లాలోని ఇది కూడా అతిథి అధ్యాపకులుగా అవకాశం. నల్గొండలోని జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్లోని ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టుల్లో అతిథి అధ్యాపకులుగా తాత్కాలిక పద్ధతిలో మరి ఫుల్ టైం పనిచేసేందుకు అరవై ఐదు సంవత్సరాల లోపు ఏజ్ లిమిట్ చూడండి, అరవై ఐదు సంవత్సరాల లోపు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ భిక్షపతి మరి డైట్ కళాశాల ప్రిన్సిపల్ కానుగుల నరసింహ ఒక ప్రకటనలో అయితే తెలపడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎలాంటి సబ్జెక్టుల్లో ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. విద్యా తత్వశాస్త్రం గాని, మనోవైజ్ఞానిక శాస్త్రం గాని, సామాన్యం, గణితం, సాంఘికం, తెలుగు భాషలకు ఒక్కొక్క పోస్టు చొప్పున మొత్తం ఆరు పోస్టులు భర్తీ చేస్తామని పేర్కొన్నారు. సంబంధిత సబ్జెక్టులో మాస్టర్ డిగ్రీ, ఎంఈడి ఉండాలని చెప్పేసి తెలిపారు. గౌరవ వేతనం ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉంటుందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా ఆరోగ్య వ్యాయామ విద్యకు సంబంధించినటువంటి సబ్జెక్టుల్లో ఎం ఎంపీఈడి డిగ్రీ, దృశ్య కళలు, కళా విద్యకు కళలు, సంగీతం, నృత్యం, థియేటర్ మొదలైనటువంటి సబ్జెక్టుల్లో మాస్టర్ డిగ్రీ లేదా బ్యాచిలర్ డిగ్రీ ఉండాలని తెలపడం అయితే జరిగింది. వీరికి పదిహేను వేల ఆరు వందల రూపాయల వేతనం ఉంటుందని పేర్కొన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు పూర్తి చేసినటువంటి బయోడేటా, ఫోటోతో పాటు విద్యా అర్హతలకు సంబంధించినటువంటి మరి ఒరిజినల్ ఒరిజినల్ కాపీస్ తో పాటు మరి ఈ నెల పంతొమ్మిది లోపు జిల్లా విద్యా శిక్షణ సంస్థ ప్రధాన ఆచార్యులకు సమర్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ నెంబర్ కి కాల్ చేసి కనుక్కోగలరు. సో డైట్ కాలేజెస్ లో కాబట్టి చాలా మంచి అప్లై చేసుకోండి, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, మీకు కూడా సబ్జెక్ట్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో వెంటనే దరఖాస్తు చేసుకోగలరు. రైట్, అదే విధంగా మరొక అప్డేట్ చూద్దాం. సో మనకు వేరే జిల్లాకు సంబంధించింది డైట్ బిఈడి కళాశాలల్లో గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం. వరంగల్ జిల్లా ఇక్కడ చూడండి, హన్మకొండలోని ప్రభుత్వ డైట్ బిఈడి కళాశాలల్లో వివిధ విభాగాల్లో గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టుల భర్తీ కోసం అర్హత ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా డైట్ బిఈడి కళాశాల ప్రిన్సిపల్ అబ్దుల్ హై మరి బుధవారం రోజైతే ఒక ప్రకటనలు అయితే తెలిపారనమాట. సో ఇక్కడ కూడా చూడండి, అరవై ఐదు సంవత్సరాల లోపు వయస్సు కలిగినటువంటి నిరుద్యోగ రిటైర్డ్ రిటైర్డ్ అధ్యాపకులు ఎవరైనా ఉంటే గనక దరఖాస్తులు చేసుకునేందుకు అర్హులని ఆయన తెలపడం జరిగింది. ఎంపికైనటువంటి మరి కరిక్యులర్ అభ్యర్థులకు మరి నెలకు చూసినట్లయితే ఇరవై మూడు వేల నాలుగు వందలు. కో కరిక్యులర్ అంటే ఇందాక చూసాం కదా మనము, సో ఈ కిందటి వీడియోలో ఏవైతే ఆ కో కరిక్యులర్ కోర్సెస్ ఉన్నాయో వాటికి సంబంధించి ఆ యొక్క అభ్యర్థులకైతే పదిహేను వేల ఆరు వందల రూపాయల గౌరవ వేతనం ఉంటుందని చెప్పేసి ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు సంబంధిత మరి దరఖాస్తు ఫారాలను పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఆయా కళాశాలలో సమర్పించాలని సూచించారు. ఇరవై ఒకటిన తుది జాబితాను ప్రకటించి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు మెరిట్ ప్రాతిపాదికన వన్ is to five నిష్పత్తిలో డెమో ఉంటుంది, ఇంటర్వ్యూలు నిర్వహిస్తామని చెప్పేసి పేర్కొన్నారు. ఎంపికైనటువంటి అభ్యర్థుల జాబితాను ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రకటిస్తామని, వారు జూలై ఒకటి నుంచి కాలేజీకు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. పోస్టులు వాటికి సంబంధిత ఖాళీలకు ఆయా కళాశాలల్లో సంప్రదించాలని ఆయన పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో హన్మకొండలోని ప్రభుత్వ డైటు మరియు బిఈడి కళాశాలల్లో వివిధ విభాగాల్లో గెస్ట్ ఫ్యాకల్టీల కోసం అయితే ఈ యొక్క దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నా కానీ ఆ దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మరి మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుండొచ్చు, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా మరి ఉద్యోగం లేక ఎంతో మరి బాధపడుతుంటారు కాబట్టి, మరి ఫైనాన్షియల్ గా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు కాబట్టి వారికి షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.